బాలాత్మిక బాలాత్మికాయనుచు పిలిచినంతని నీవు గల్లు గల్లున ఇంట నడయాడేవు. బాలాత్మికాయనుచు పిలిచినంతని నీవు గల్లు గల్లున ఇంట నడయాడేవు. బాలాత్మిక పసిపాపవై నీవు పసిడి పాదాలతో పసుపు గడపలలోకి రావమ్మా. పసిపాపవై నీవు పసిడి పాదాలతో పసుపు గడపలలోకి రావమ్మా. రంగారు బంగారు కాంతులీనుచు నీవు మా ఇంట కొలువుండ రావమ్మా. రంగారు బంగారు కాంతులీనుచు నీవు మా ఇంట కొలువుండ రావమ్మా. బాలాత్మిక పాయసాన్నమునకే సంతృష్టి చెంది అష్ట ఐశ్వర్యములనిచ్చేవు. పాయసాన్నమునకే సంతుష్టి చెంది అష్ట ఐశ్వర్యములనిచ్చేవు. పట్టు పరికి నీళ్ళు కుట్టింతుమమ్మ నట్టింట నడయాడరావమ్మ. పట్టు పరికి నీళ్ళు కుట్టింతుమమ్మ నట్టింట నడయాడరావమ్మ. బాలాత్మిక ప్రతి ఇంట పసిబిడ్డ నీవే, పరమాత్మ సోదరి నీవే. ప్రతి ఇంట పసిబిడ్డ నీవే, పరమాత్మ సోదరి నీవే. చంచలవు నీవే, చపలవు నీవే, నిశ్చలమ్ముగా ఇంట నిలిచిపోవే. చంచలవు నీవే, చపలము నీవే, నిశ్చలమ్ముగా ఇంట నిలిచిపోవే. నిశ్చలమ్ముగా ఇంట నిలిచిపోవే.